హాయ్ అండి, నేనైతే ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఒక చీరకి కుచ్చులు వేయడం చూపిస్తున్నాను. దానికోసం సిల్క్ థ్రెడ్, శారీ కలర్ది పళ్ళు కలర్ ఒకటి, శారీ కలర్ ఒకటి, సిల్క్ థ్రెడ్ రెండు. నెక్స్ట్ వచ్చి ఈ ఫ్లవర్ టైప్ టూ సైడ్స్ అలానే ఉంటుందండి ఆ బీడ్ ఒకటి. క్యాప్ క్యాప్ బీడ్స్లో రకాలు ఉంటాయి. నేనైతే ఇలాంటి రౌండ్ టైప్ తీసుకున్నాను. Next sugar beads, thread cutter తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి నేను చెప్పాను కదా, బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ అనమాట ఈ శారీ వచ్చేసి. నేను ఆల్రెడీ పళ్ళు సైడ్ మార్క్ చేసుకున్నానండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. అది మీ చాయిస్ అండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవచ్చు, వన్ ఇంచ్కే మార్క్ చేసుకోవచ్చు, టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవచ్చు. అది మీ చాయిస్. మీకు ఎంత దగ్గరగా కావాలి, ఎంత దూరంగా కావాలి టాజల్స్ అనే దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను, మీకు అదే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్కి మార్క్ చేసుకుంటాం కదా ఆ చాక్. నెక్స్ట్ వచ్చి మనం నీడిల్కి నాలుగు వరుసల థ్రెడ్ ఎక్కించుకుంటాము. ఇది కూడా మీ చాయిసేనండి, కాటన్ థ్రెడ్ అయినా తీసుకోవచ్చు, సిల్క్ థ్రెడ్ అయినా తీసుకోవచ్చు. నేను వచ్చేసి కాటన్ థ్రెడ్ తీసుకున్నాను. నెక్స్ట్ ఫస్ట్ క్యాప్ పెట్టుకుంటాము, నెక్స్ట్ ఆ ఫ్లవర్ బీడ్, ఆ నెక్స్ట్ వచ్చేసి షుగర్ బీడ్ ఒకటి. మొత్తం ఇలా ఉంటుంది సెట్ వచ్చి. దాని క్యాప్ కింద లోపల నుంచి కింద వైపు ట్యాజల్ వస్తుంది. అది ఎలా వేసుకోవాలో ఒకటి రెండు మీకు నేను చూపిస్తాను. నెక్స్ట్ మొత్తం వేసాక ఎలా ఉంటాయో కూడా చూపిస్తాను. ఫస్ట్ ఏంటంటే లాస్ట్ వరకు లాక్కోకుండా కొంతవరకు లాక్కొని థ్రెడ్కి ఇది మొత్తం అవి కింద వైపు పట్టుకోవాలి. మనం శారీ కింద నుంచి నీడిల్ని పైకి తీసుకోవాలి మార్క్ చేసుకునే దగ్గర. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే నేను మార్క్ చేసిన దగ్గర కింద నుంచి పైకి తీసాను. ఆ నెక్స్ట్ ఇప్పుడు ఏవైతే మనం మూడు ఎక్కించుకున్నామో sugar bead, flower bead, cap, ఈ మూడిట్లో నుంచి మళ్ళీ నీడిల్ని కిందకి తీసుకోవాలి. మనం నాలుగు వరుసలు ఎక్కించుకున్నాం కదా, ఇప్పుడు ఎనిమిది వరుసలు అవుతాయి అన్నమాట కిందకు వచ్చేసరికి. కొంచెం జాగ్రత్తగా చూసుకొని మనం కిందకి తీసుకోవాలండి, ఎందుకంటే ఆ పోగులు మధ్యలో నుంచి నీడిలు వస్తే మళ్ళీ చిక్కుబడిపోతాయి. చాలా జాగ్రత్తగా చూసుకొని తీసుకోండి. ఒక అంటే మనం థ్రెడ్ని కొంచెం ఇట్లా నొక్కి పెట్టినట్టు పట్టుకుంటే ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. ఒకటి రెండు వేస్తే మీకు కూడా అర్థమవుతుంది, అలవాటు అవుతుంది. అలాగే మొత్తం ఇలా మొత్తం ఇది సెట్ అన్నమాట. నెక్స్ట్ మనం ట్యాజల్ వేసినప్పుడు దాన్ని ముడి వేసుకోవడానికి ఎంత థ్రెడ్ కావాలో చూసుకొని అంత ఉంచుకొని మిగతాది కట్ చేసేసుకోవడమే. నెక్స్ట్ వచ్చి నేను అన్నీ చూపించట్లేదండి, నేను నెక్స్ట్ వేసాక చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి పింక్ కలర్వి ట్యాజల్ కోసం మనం పోగులు పోసుకోవాలి. నేను లాంగ్ లెంత్ ఉన్నది ఒక కార్డ్బోర్డ్కి వేసుకున్నాను ఫస్ట్. ముందు ఆల్రెడీ నేను బ్లూది కూడా వేసుకొని పెట్టుకున్నాను, మీరు చూస్తే అది కట్టేశాను కూడా.
చూసారు కదా, ఇది బ్లూ కలర్వి ఆల్రెడీ వన్ బై వన్ మధ్యలో పింక్ కోసం వదిలేసి బ్లూవి వేసాను. దానికి ఇంకా మనకి గోల్డ్ జరీ థ్రెడ్ ఉంటుంది కదా, అది వేయలేదన్నమాట. అది కూడా వేస్తే మనకి ట్యాజిల్ కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడైతే పింక్ వాటి కోసం మనం పోగులు పోసుకున్నాం అనమాట. రెండు ఒకేసారి పోసుకుంటే చిక్కుబడిపోతాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మనం జాగ్రత్తగా వేసుకోవాలి. ఫస్ట్ నాకైతే బ్లూ కలర్ది హాఫ్ వరకు వేసాను, అయిపోయింది. నెక్స్ట్ వచ్చి పింక్ కలర్ది వేస్తున్నాను, మీకు అదే చూపిస్తున్నానండి ఇక్కడ. ఇది వచ్చేసి బ్లూ కలర్ ఈ పీస్, అంటే శారీలో ఉన్న బ్లూ, ఈ పళ్ళులో ఉన్నది పింక్. సో ఆ రెండు కలర్స్ తీసుకున్నాను. ఇప్పుడు పింక్ కూడా వేసేసానండి. నెక్స్ట్ ఇప్పుడు జరీ థ్రెడ్ ఎలా మనం వేస్తామో, అదే దాన్ని ఎలా టై చేస్తామో చూపిస్తున్నాను. నీడిల్ని బ్యాక్ సైడ్ నుంచి ఫస్ట్ నీడిల్కి మనం జరీ థ్రెడ్ ఎక్కించుకోవాలి. ఒక పోగు ఒకటి వేస్తే రెండు అవుతున్నాయి కదా, అలాగా. ఇప్పుడు దీన్ని మనం బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్కి తీసుకొచ్చి ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్, అంటే మనకి ఎంత అది ఎలివేట్ అవ్వాలి అనే దాన్ని బట్టి మనం అన్ని చుట్లు తిప్పుకొని టైట్గా పట్టుకొని తిప్పుకోవాలి. మళ్ళీ బ్యాక్ సైడ్కి తిప్పుతున్నాను, మీరు అబ్జర్వ్ చేస్తే బ్యాక్ సైడ్కి తిప్పి కింద నుండి ఈ జరీ థ్రెడ్ ఉంది కదా, ఆ కింద నుండి లోపల కింద నుండి పైకి తీసి అక్కడ ముడి వేస్తున్నాను. ఒక రెండు సార్లు తిప్పి నీడిల్కి లాగేస్తే ముడి పడిపోతుంది. ఆ ముడి కనిపించకుండా ఉండడం కోసం మళ్ళీ మనం ట్యాజిల్ మొత్తం మధ్యలో నుంచి కిందకి ఈ జరీ థ్రెడ్ని కిందకి తీసేయాలన్నమాట. ఇలా తీసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా తీసుకోండి, ఆ పోగులు లెగిసినట్లు అవుతాయి. సో ఇది మళ్ళీ కనిపించకుండా ఉండడానికి లోపలికి కట్ చేస్తున్నాను అనమాట. మీకు అర్థమవుతుంది కదా. ఒకసారి చూస్తే అది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. మనం ఏదైతే ముడిలాగా వేసామో అది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. మనకి ఎంత లెంత్ కావాలో చూసుకొని అంత లెంత్ కట్ చేసుకోవడమే. అన్నీ వేసేసానండి నేను. కుచ్చులు ఎలా ఉన్నాయో కూడా మీరు చూడొచ్చు. నేను ఆల్టర్నేట్గా బ్లూ అండ్ పింక్ అలా వేసుకున్నాను. ఇంకా మీ ఇష్టం, అది రెండు బ్లూ రెండు పింక్ అలా కూడా వేసుకోవచ్చు. నేను నెక్స్ట్ వీడియోస్లో మీకు చూపిస్తాను. అలా ఆ సేమ్ గ్యాప్ ఉండడం, సేమ్ లెంత్ ఉండడం మనం చూసుకొని తీసుకోవాలి. అన్నీ ఒకేసారి వేస్తే కొంచెం క్రాస్ పోవడాలు అవేం ఉండవు. వేరువేరుగా కొంచెం టైం తీసుకొని వేస్తే అవి అలా అనిపిస్తాయి అన్నమాట. మొత్తం ఒకసారి సెట్ చేస్తే మొత్తం సరిపోతుంది, అన్నీ బాగుంటాయి. నేను మొత్తం కంప్లీట్ చేశాక చూపిస్తున్నాను మీకు. ఇది ఒక్కొక్కటి ఎలా వేయాలో చూపించాను. ఇది వచ్చి శారీ బ్లూ కలర్దేమో, ఇది శారీ మొత్తం బ్లూ కలర్ అండి. పింక్ కలర్ వచ్చి పళ్ళు, బ్లౌజ్ కూడా పింక్ కలర్ వచ్చేసింది.